నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
డబ్బును త్వరగా ఆకర్షించడానికి, డబ్బును ఈజీగా సంపాదించడానికి రకరకాల మెథడ్స్ చెప్తుంటారు. డబ్బుకు లోకం దాసోహం. డబ్బుంటేనే మన ఏ అవసరానికైనా డబ్బు కావాలి. అలాంటి డబ్బు ఈజీగా రావడానికి ఏ మెథడ్ చెప్తారు ఈరోజు?
ధర్మో రక్షిత రక్షిత యద్భవం తద్భవతి. అవునండి, డబ్బును ఆకర్షించాలని ఎంతో మంది కళ్ళు కంటుంటారు, కానీ ఆ మార్గం తెలియట్లేదు. ప్రతి ఒక్కరు చూడండి మేడం, టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఏమంటారంటే బాగా చదువుకో చదువుకో అంటారు, కానీ ఏ పేరెంట్ టీచర్ ఎలా చదువుకోవాలో చెప్పరు. అందరూ డబ్బు సంపాదించాలని సంపాదించాలనుకుంటారు, కానీ ఎవరికి ఎవరికి చెప్పరు మేడం ఎలా సంపాదించాలని. బట్ మేము విశ్వ విజయ అకాడమీ నుంచి ఎలా సంపాదించవచ్చో మేము క్రిస్టల్ క్లియర్ చెప్పడం కాదు, ప్రాక్టికల్ చూపిస్తున్నాం. దానికోసం ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నాం మేడం. ఇక్కడ మనం చూసినట్టయితే మనకు క్లాస్లకు అటెండ్ అయ్యారు మేడం. విశ్వ విజయ అకాడమీలోకి జాయిన్ అయిన తర్వాత వారిలో వచ్చినటువంటి మార్పు ఏంటో మనం చూద్దాం. నా పేరు మాణిక్యాల కేశవులు. గౌరవనీయ విశ్వ విజయ గురు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జూలై ట్వెల్త్ తారీఖు మొట్టమొదటి గురుగారి దగ్గర జాయిన్ అయ్యాను. తర్వాత July twenty five life time membership కూడా ఇస్తున్నా మేడం, అది తీసుకోవడం జరిగింది. గురుగారు చెప్పిన అఫర్మేషన్స్ మరియు మెడిటేషన్ ద్వారా నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో నలభై రెండు లక్షల group health insurance group insurance premium September ఇరవై తొమ్మిదిన తేదీన వచ్చింది రీసెంట్గా మేడం. అండ్ విశ్వం ప్లస్ ఒక విజయ్ ఈక్వల్ టు విజేత అన్నట్టు, నాతో ఎవరైతే జతకడతారో వారు విజేతగా మిగులుతారనేసి.
విజేత అవుతారు. బాగా చెప్పారు.
సో నాకు చాలా హ్యాపీ మేడం. మీరు ఇందాక అడిగారు లాస్ట్ ఎపిసోడ్లో, సార్ మీకు ఏమొస్తుంది అంటారు, ఒక హార్ట్ఫుల్ సాటిస్ఫాక్షన్ మేడం. మనం ఎంతో చేస్తుంటాం, ఇలాంటి ఫీడ్బ్యాక్స్ ఆ రోజు నాకు ఏంటి మేడం కడుపులో ఒక తృప్తి మేడం, ఆత్మ సంతృప్తి అంటారు కదా, అలాంటి సంతృప్తి వచ్చింది. సో ఈ రోజు నేను ఒక గొప్ప టెక్నిక్ చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు ఎవరైతే వింటారో ఈ క్లాసెస్ను వారు గ్రేట్ ఎక్స్పీరియన్స్తో వెళ్తారు. ఈ రోజు చెప్పబోయే మెథడ్ ఏంటంటే, ఎన్నెన్నో మెథడ్స్ మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రోజు మనం నేర్చుకునేది ఏంటంటే, నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే ఫ్రీక్వెన్సీ అలైన్మెంట్ టెక్నిక్ మేడం. ఏం technique madam? Frequency alignment technique.
alignment.
So raise your vibration, attract your desire. అంటే ప్రతి ఒక్కరికి కూడా కోరికలు ఉంటాయి మేడం. నాకు ఇల్లు కావాలని, కారు కావాలని, గోల్డ్ కావాలని, జీవితంలో సక్సెస్ కావాలని కోరుకుంటారు. బట్ ఎవరు చెప్పరు. బట్ మేమేం చెప్తామంటే రేజ్ your vibration raise చేయండి. మా అకాడమీలో జాయిన్ అయిన తర్వాత వారికి ఎలా వైబ్రేషన్ ఈజీగా, అంటే నేను మీరు అడగచ్చు సరే ఎలా పాసిబిలిటీ అవుతుందంటే, నేను ఏమంటానంటే మీరు ఏ రంగమైనా తీసుకోండి, నా దగ్గరికి రండి. మీరు టీచరా, the best teacher మేము తయారు చేస్తాం. మీ స్టూడెంటా, the best స్టూడెంట్గా తయారు చేస్తాం. నెంబర్ రియల్ రియల్ ఎస్టేట్ చేస్తున్నారా, రియల్ ఎస్టేట్ ఏజెంట్గా నెంబర్ వన్గా తయారు చేస్తాం. ఇక ఇన్సూరెన్స్లో నెంబర్ వన్ తయారు చేస్తాను, గ్యారంటీ ఇచ్చి తీసుకున్నాను. వారికి నిజంగా వన్ మంత్ టూ మంత్స్లోనే ఫార్టీ టూ ల్యాక్స్ ప్రీమియం రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి వస్తాయి మేడం. బట్ ఏంటంటే ఫ్రీక్వెన్సీతో అలైన్మెంట్ అనేది కావాలి. ఇక్కడ మనం నెక్స్ట్ స్లైడ్లో చూస్తే హరిత గారు చూడండి, what is frequency alignment. చాలా మంది అడుగుతారు, సార్ ఏంటి సార్ ఫ్రీక్వెన్సీ? మీరు ప్రతిరోజు ప్రతి వీక్ ఏదో ఒక సబ్జెక్ట్లో కొత్త సబ్జెక్ట్ చెప్తుంటారు. ఇంకొకటి ఏంటంటే మేడం, నేను ఇక్కడ చెప్పేది క్లాస్లో చెప్పాను, క్లాస్లో చెప్పేది ఇక్కడ కవర్ చేయను. So that is entire the different. ఎందుకంటే సబ్జెక్ట్ is Anantha madam. So ఇక్కడ నుంచి చెప్పబోయేది ఏంటంటే Alignment your thoughts, emotion and energy to the vibration of the what you desire. మీ ఆలోచనలు, మీ భావాలు, శక్తిని మీ కోరికల తరంగా తరంగానే సరిపోల్చడం. ముందు మ్యాచ్ అవ్వాలి ఆ ఫ్రీక్వెన్సీకి. ప్రతి ఒక్క మనిషికి కోరికలు ఉంటాయి మేడం. ఆ కోరుకున్న కోరికలకు మ్యాచ్ అవ్వాలి. You don't attract what you want, you attract what you are vibrating at. మనము కోరుకున్నది రాదు మేడం మన జీవితంలోకి. చాలా మంది అనుకుంటారు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకొని ఇది అది వస్తుంది. కాదు మేడం, ఇది మనం వైబ్రేట్ అవ్వాలి. మన జీవితంలో మనం ఏదైతే కోరుకున్నదో దానికి ఎలా వైబ్రేషన్ ప్రాక్టికల్స్ నేర్పిస్తాను చూడండి మేడం. ఇక్కడ థియరీకి పాసిబిలిటీ ఉంటుంది మేడం, ఎందుకంటే అదొక ప్రొసీజర్. కొన్ని రోజులు వారు నేను కలిసి చేసే ఒక ప్రయాణంలో పాసిబిలిటీ అవుతుంది. ఇక్కడ థియరీ పాసిబిలిటీ అవుతుంది మేడం, ప్రాక్టికాలిటీ నా ప్రాక్టికల్స్లోనే పాసిబిలిటీ అవుతుంది. మేము దానికోసం ప్రాక్టికల్స్ ఎందుకు కండక్ట్ చేస్తుంటామంటే అన్నీ ఇక్కడ చెప్పలేము, అన్నీ అనుభూతి చెంది చెప్పలేము. అంటే దాన్ని అనుభూతి చెందగలగాలి. మాకు ఇంత టైంలో తక్కువ ఎయిట్ మినిట్స్ ఆఫ్ టైం ఉంటుంది మేడం. ఆ ఎయిట్ మినిట్స్ ఆఫ్ టైంలో వాళ్ళతో చేపించడం కుదరదు. ప్రాక్టికల్ క్లాసెస్లో మేము దగ్గరుండి వారితో చేపించడం వల్ల గ్రేట్ రిజల్ట్స్ వస్తాయి. ఇంకొకటి మనం చూసినట్టయితే నెక్స్ట్ స్టైల్లో మనం చూసినట్టయితే ఎమోషన్ ట్యూనింగ్ మేడం, భావ తరంగాల్ని ట్యూన్ చేయడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఎలా ట్యూన్ చేయాలంటే ఫస్ట్ చూడండి, feel the emotion of already having what you want. మీ కోరిక ఇప్పటికే నెరవేరింది. జాబ్ రావాలనుకున్నారు, ఆల్రెడీ జాబ్ వచ్చింది. ఎలా ఉంటారు మీరు? ఆ ఎమోషన్ తీసుకురండి, అప్పుడు వస్తుంది. జాబ్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా మీరు ఏం చేయాలి? ఇల్లు అనుకున్నారు, ఇల్లు నిజంగా మేనిఫెస్ట్ అవుతే నువ్వు ఎంత హ్యాపీగా ఉంటావు? Bring that happiness right now. కానీ ఏమంటారంటే సార్ అది కల కదా సార్, రాలే కదా సార్ బాధ. అలాంటి ఎలా మార్చుకోవాలో ప్రాక్టీస్లో నేను దగ్గరుండి నేర్పిస్తాను. మీ కోరిక ఇప్పటికే నెరవేరిందని భావించండి. Say I already I'm abundant, నేను ఇప్పటికే సమృద్ధిగా ఉన్నాను. నేను ల్యాక్, నా దగ్గర లేదు అనుకుంటే ఉన్నది పోతుంది మేడం. నా దగ్గర అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం సమృద్ధిగా నా దగ్గర ఉంది అనుకుంటే వస్తుంది. సో మీకు కూడా కావాలని కోరుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో మనీ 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 అని టైప్ చేయండి. ఏంటండి money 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 type చేయండి. ఎందుకు మనీ అని టైప్ చేయమంటున్నా అంటే వారు మనీ కావాల్సిన వాళ్ళు మనీ అని టైప్ చేయడం వల్ల మనీని ఈజీగా ఆకర్షించుకుంటారు. ఇంకొక దాన్ని మనం చూసినట్టయితే మేడం, ఇంకొక స్లైడ్లో కనుక చూస్తే అలైన్ your actions, మీ చర్యను సరిపోవచ్చని చాలా మంది ఏం చేస్తారని అనుకుంటారు, బట్ యాక్షన్స్ అలా ఉండవు. మార్నింగ్ లేవాలని కోరుకుంటారు, అలారం స్నూజ్ చేసి పడుకుంటారు. ఏం సాధిస్తారు మేడం? అలారం మోగిద్దా లేచి నడవాలి, మన పని చేసుకోవాలి, అలా ఉండాలి. ఇక చూడండి, యాక్ట్ లేజినెస్ ఉండదు మన సబ్జెక్ట్లో, లేజినెస్ ఉండొద్దు మేడం.
లేజినెస్ ఉండొద్దు అసలు.
చూడండి, మనీ అనేది ఎవరైతే చైతన్యంగా ఉంటారో, ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో చైతన్యంగా ఉండాలి మేడం. అప్పుడు వారు నెంబర్ వన్ అవుతారు. నెంబర్ వన్ మేము తయారు చేసిన వల్లనే మీకు మనీ ఫ్లో అవుతుంది, మీకు డైరెక్ట్ చెప్తుంటాం మేము. అండ్ చూడండి, act, talk and spend like the person who already has it. మీరు కోరుకున్నది సాధించిన వ్యక్తిలా ప్రవర్తించండి. మీరు రిచ్ అనుకోండి, రిచ్లా నడవాలని నడుచుకోవాలి. రిచ్లో స్మైల్, రిచ్ పీపుల్ ఎలా ఉంటారు? బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? ఎనర్జెటిక్గా ఉంటుంది. ఫేస్ ఎలా ఉంటుంది? స్మైలింగ్గా ఉంటుంది. కలర్ ఎలా ఉంటుంది? చాలా కాన్ఫిడెన్స్గా చూస్తుంటారు. బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది? పవర్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే అలా మెయింటైన్ చేస్తామో మనీ ఆటోమేటిక్గా మన దగ్గరకు వస్తుంది. And faith plus action equal to manifestation. విశ్వాసం ఉండాలి మేడం, దానికి తగ్గట్టు యాక్షన్ స్టెప్ తీసుకోవాలి. తర్వాత మేనిఫెస్టేషన్. ఈ లాస్ట్ స్టైల్లో మనం చూసినట్టయితే faith plus action equal to manifestation.
సో ఫెయిత్ అంటే ఏదైనా మన విశ్వాసం, ఆ విశ్వాసం ఉండాలి, దానికి తగ్గట్టుగా మనకి యాక్షన్ స్టెప్ ఉండాలి. ఎప్పుడైతే ఫెయిత్ ప్లస్ యాక్షన్ ఉంటుందో మేనిఫెస్టేషన్ అంటే మన జీవితంలో మనం ఏదైతే కావాలని కోరుకుంటామో అది రియాలిటీకి రావడాన్ని మేనిఫెస్టేషన్ అంట.
అందరికీ పాజిటివ్గా ఉండడం సాధ్యమవుతుందా?
సో అందుకోసం ఎస్ ఎస్ కరెక్ట్
మీరు చెప్తున్నారు ఈజీగా, అది మామూలుగా రియల్ లైఫ్లో అంత సులువా కాదు కదా.
ఎస్ కాదు మేడం. సో బట్ ఏంటంటే అభ్యాస వైరాగ్యం మేడం, ట్రైనింగ్ ద్వారా పాసిబిలిటీ అవుతుంది మేడం. అంతెందుకు మేడం, ఒక సర్కస్లో ఉన్న వ్యక్తి మంకీని తీసుకొచ్చాడు మేడం. అది చెప్పినట్టు వింటుందా స్టార్టింగ్ డేస్లో? వినదు. బట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత రింగులో తిరుగుతుంటుంది. అంతెందుకు మేడం, సర్కస్లో మీరు చూడండి మేడం, టైగర్స్ లయన్స్ తీసుకొస్తారు. లయన్ చెప్పిన మాట వింటుందా మేడం? టైగర్ చెప్పిన మాట వింటుందా? కానీ రింగ్ మాస్టర్ చెప్తే వింటుందా? ఎలా మేడం, ఎలా పాసిబిలిటీ అయింది? ప్రాక్టీస్. సో ఇక్కడ కూడా అంతే, మా అకాడమీలో ఏం చేపిస్తామంటే విశ్వం విజయ్ అకాడమీలో మేము ప్రాక్టీస్ చేపిస్తుంటాం. వారి మైండ్ను వారి చేతిలో ఉంచుకునే విధంగా ప్రయత్నిస్తాం. ఎప్పుడైతే ఆ మైండ్ వారి చేతిలో ఉంటుందో దేనిని సాధించవచ్చు. ఆటోమేటిక్ విద్యార్థి వస్తారు మేడం. మా క్లాస్లో ఏంటంటే మేడం, మీరు కుటుంబ సమేతంగా అటెండ్ అవ్వమని చెప్తాం. అంటే ఎనిమిది సంవత్సరాల ఏజ్ నుంచి ఎయిటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు, ఎనభై సంవత్సరాల వయసు వరకు ప్రతి ఒక్కరికి అటెండ్ అవ్వండి. ముందు మీరు ఏ రంగం ఎంచుకుంటారో ఆ రంగంలో నెంబర్ వన్. విద్యార్థి మీరు నెంబర్ వన్ అవ్వండి, మంచి మార్క్స్ వస్తాయని చెప్తాను. మీ రియల్ ఎస్టేటా, ఇన్సూరెన్సా, వెల్నెస్సా, బ్యూటీ పార్లరా, బొటిక్ ఏం చేస్తున్నా మీ ఇష్టం. బట్ ఎంచుకున్న రంగంలో నెంబర్ వన్ చేస్తాన గ్యారంటీ మేము ఇస్తాం. ఓన్లీ వన్ అకాడమీ ఇన్ ఇండియాలో గ్యారంటీ ఇచ్చే అకాడమీ మాది మేడం. కలలు కనడం మీ వంతు, వాటి సహకరించడం మా వంతు. రండి కలిసి పని.
అయితే ప్రాసెస్ చెప్పండి, ఎలా జాయిన్ అయ్యేది?
ఎస్, దానికోసం ఏం చేస్తామంటే మేము కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది మేడం. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ ఏమైనా డైరెక్ట్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు, లేదా వారికి డైరెక్ట్ వాట్సాప్ లింక్ వస్తుంది, డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు. అలా జాయిన్ అయితే వారు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్ అటెండ్ అవ్వచ్చు. నచ్చిందా డెమో క్లాస్ డైరెక్ట్ అండి. అందుకోసం మీరు డైరెక్ట్ ఎవరి దగ్గర మనీ తీసుకో మేడం. ఫస్ట్ డెమో ఇస్తాం, ఆ డెమో నచ్చిందా రండి. ఆ నచ్చిన తర్వాతే మీరు నాతో పాటు ప్రయాణించవచ్చు. మీరు ఇష్టం, మీరు ఎన్ని రోజులు ప్రయాణం చేయడం మీ ఇష్టం. బట్ ఆ జర్నీలో చాలా నేర్చుకుంటారంటే ఇప్పుడు థియరీ చెప్పడం చాలా ఈజీ మేడం. ఈ క్లాసెస్లో ఏమనుకుంటారంటే క్లాసెస్ వినేసి రిజల్ట్స్ చేసేసి రిజల్ట్స్ వస్తాయి అనుకుంటారు. బట్ వస్తాయి, రిజల్ట్స్ రావని చెప్పలేం. బట్ వచ్చే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. అదే ప్రాక్టికాలిటీగా చేసినట్టయితే రిజల్ట్స్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. మీకు రిజల్ట్స్ రావాలంటే మాత్రం మా అకాడమీలో జాయిన్ అవ్వండి. ఆ జాయిన్ అయిన తర్వాత ఏ టు జెడ్ నేర్పిస్తాం మేడం. మైండ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ అంటే ఏమిటి, అఫర్మేషన్స్ ఎలా ప్రాపర్గా రాసుకోవాలి, గ్రాటిట్యూడ్.
ఎప్పుడు హ్యాపీగా ఉండాలంటే మీ దగ్గరికి రమ్మంటారు.
ఎస్, అంతేకాదు మేము ఏం చేస్తామంటే ఇప్పటివరకు ఇండియాలో హైయెస్ట్ బ్యాచెస్ మేడం, నూట ఇరవై ఆరు బ్యాచెస్ చేసాం ఇప్పటివరకు. ప్రతి బ్యాచ్ న్యూ టాపిక్స్ తీసుకొస్తున్నాం. అంటే కొత్త టాపిక్స్, లాస్ట్ బ్యాచ్లో ఉన్న టాపిక్స్ ఈ టాపిక్లో కవర్, నెక్స్ట్ బ్యాచ్లో ఎంటర్ డిఫరెంట్గా ఉంటాయి.
చెప్పిందే చెప్పరు.
చెప్పింది చెప్పం, బట్ ప్రాక్టీస్ ఏమో సేమ్ ఉంటుంది, థియరీ ఏమో డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఎవరైనా సరే రావచ్చు, వచ్చి ప్రాక్టీస్ చేసి విజేతలుగా మిగిలిపోవచ్చు.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు.